హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు జక్కుల వీరస్వామి. ఈ రోజున భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తులకి రైతు అనే పదానికి అర్థం తెలియని వ్యక్తులు, అసలు రైతు అంటే ఎవడో కూడా తెలియని వ్యక్తులు ఈ రోజున దేశాన్ని, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నందుకు నిజంగా సిగ్గుపడాల్సిన పరిస్థితిలో ఉన్నాం. గత పాలకులు వైసీపీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇప్పుడున్నటువంటి టీడీపీ ముఖ్యమంత్రి గారు కావచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే ఒక్కసారి చూడండి, రైతు అనే పదానికి అర్థం మీకు వివరిస్తాను. చూడండి, మా సరౌండింగ్లో ఈ బెండ తోట దగ్గర నుంచి ఇలా ఆ చుట్టూ దాదాపుగా రెండు వందల ఎకరాలు ఈ సరౌండింగ్ మొత్తం చూడండి, దాదాపుగా రెండు వందల ఎకరాలు వరి, పత్తి, మిరప రకరకాల పంటలు సాగు చేస్తున్నారు. అయితే ఈ సాగు చేసే వారందరూ కూడా రైతులా అంటే ప్రభుత్వం దృష్టిలో వీళ్ళు రైతులు కాదు, వీళ్ళు ఎవరో పనికిమాలినోళ్ళు. నిజమైన రైతులు ఎవరో తెలుసా? ప్రభుత్వానికి తెలిసిన రైతులు, ప్రభుత్వం పరిహారం అందించే రైతులు. ఇదిగో ఈ చేను ఉన్నటువంటి రైతు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఆ పొలం ఉన్నటువంటి రైతు పోలీస్ డిపార్ట్మెంట్, అవతల పొలాలు ఉన్నటువంటి రైతులు ప్రైవేటు వ్యాపారస్తులు. ఈ రెండు వందల ఎకరాలు, దాదాపుగా ఈ రెండు వందల ఎకరాలు భూమి ఉన్న రైతులు మొత్తం కూడా ప్రభుత్వ అధికారులు, ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు. వీళ్ళు ప్రభుత్వం దృష్టిలో నిజమైన రైతులు. చెమటోడ్చి దుక్కి దున్ని విత్తనం నాటి పంటని కోసి దానిని తీసుకొచ్చి ప్రజలకు ఆహారాన్ని అందించే రైతులు పాపం వీళ్ళు. ఎక్కడో వ్యాపారాలు చేసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటూ ఉన్న వ్యక్తులు వీళ్ళు. వీళ్ళకి ప్రభుత్వం దగ్గర నుంచి రైతు భరోసాలు, ప్రభుత్వం దగ్గర నుంచి బంగారం లోన్లు పెట్టుకుంటే వడ్డీ తక్కువలు, క్రాప్ లోన్ తీసుకుంటే వడ్డీ రాయితీలు. వీళ్ళందరికీ పాపం పేదలు వీళ్ళు కష్టపడి చెమటోడ్చి ఏసీ రూముల్లో కూర్చొని కార్లల్లో తిరుగుతూ ఉద్యోగాలు చేస్తున్న వీళ్ళు పాపం రైతులు. వీళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు, స్కీములు అందిస్తున్నారు. కానీ ఇక్కడ మండు వెండరి వేస వేసవి కాలంలో దుక్కిని దున్ని, జోరు వానలో విత్తనాలు నాటి, చలికాలంలో చలికి తట్టుకొని పంటలకు తెగుళ్ళు రాకుండా కాపాడి, అన్ని చీడపీడలని తట్టుకొని పంటని కోసి పండించి తీసుకొని వచ్చి పేదలకు అన్నాన్ని అందించే వీడు పనికి మాలినవాడు. వీడికి ఏ స్కీము ఉండదు, ఏ స్కీము వీడికి లేదు. వీడికి కేవలం ఇంట్లో ఉన్న డబ్బులు తీసుకొచ్చి అప్పులు చేయటం, పంటలు పండించటం, ఓ పావలా మిగిలితే తినటం, లేకపోతే అప్పుల పాలై ఉన్న ఆస్తులను అప్పులు కట్టడం, ఇంకా కుదరని పక్షంలో ఐపీ పెట్టడం, ఇంకా కుదరని పక్షంలో ఆత్మహత్య చేసుకోవటం. ఇది వీడికి ఉన్నటువంటి స్థానం. మరి ఎక్కడ ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారు చెప్తున్నారు కదా, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎక్కడ కాపాడుతున్నారు? ఎవండి కాపాడుతున్నారు మీరు? ఇటువంటి భూములుండి లక్షలాది రూపాయల జీతాలు తీసుకుంటూ కోట్లాది రూపాయల ఆస్తులు ఉన్నటువంటి వారికి, భూమి ఉన్న రైతులకి రైతు భరోసాలు, సాగు చేస్తున్నటువంటి కౌలు రైతులకి గుండు సున్నాలు. ఎక్కడుందయ్యా చిత్తశుద్ధి చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు? అందుకే అంటున్నాను, రైతు అనే పదానికి అర్థం తెలుసా అంటే వీళ్ళకి తెలియదు. వ్యాపారాలు చేసుకునే వ్యక్తుల్ని మనం తీసుకెళ్ళేసి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు చేస్తే పేదవాడి కష్టాలు వాడికి ఏం తెలుస్తాయి? ఏసీ కార్లలో, విమానాల్లో తిరిగేవాడికి పేదవాడి రోడ్డు మీద ఉన్నటువంటి గుంతలో, వాడి బతుకుల్లో ఉన్నటువంటి నొప్పులు వీళ్ళకేం తెలుస్తాయి? అందుకే రాజకీయాలకి అర్థాన్ని మార్చాలి. ఏ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, అదే డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వ్యక్తులనే ఎన్నుకోవాలి మనం. ఎగ్జాంపుల్ రైతాంగం, ఒక రైతు, రైతుకు సంబంధించినటువంటి శాసనసభ్యుడు, రైతుకు సంబంధించినటువంటి వ్యవసాయ శాఖ మంత్రి. అసలు వ్యవసాయ శాఖ మంత్రికి రైతుల అనుభవం ఉందా? అసలు వరి గింజ నాటిన దగ్గర నుంచి పండించేదాకా ఎన్ని రోజులు సమయం పట్టుద్దో ఆ వ్యవసాయ శాఖ మంత్రికి తెలుసా? ఆయన వ్యవసాయ శాఖ మంత్రి, మన దౌర్భాగ్యం. ఇటువంటి వ్యక్తుల్ని మనం ఎన్నుకొని దున్నపోతుని తీసుకొచ్చి ఇంట్లో కట్టేసి పొదుక్కాడ పట్టుకొని పాలు పితికితే వస్తాయా అంటే, అలానే రైతు అనే పదానికి అర్థం తెలియని వ్యక్తుల్ని ఈ రోజున మనం చట్టసభల్లో కూర్చోబెట్టి, ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టి రైతుల కష్టాలు తీర్చండి అంటే వాళ్ళకేం తెలుసు రైతు అంటే ఎట్టుంటాడో, రైతు బాధలేం తెలుసు? పాస్ పుస్తకం ఉన్న ప్రతోడు రైతే వాళ్ళ దృష్టిలో. పాస్ పుస్తకం ఉన్న ప్రతోడికి సాయం చేయటం వాళ్ళ ఉద్దేశం. ఎప్పటికైనా సరే ప్రజలు మారండి, ప్రజాప్రతినిధులు కూడా మారండి. భూమి ఉన్న ప్రతి వాడు రైతు కాదు, దుక్కి దున్ని పంట సాగు చేసేవాడు మాత్రమే రైతు. వాడికి భూమి ఉందా లేదా అని కాదు ఆలోచించాల్సింది, వాడు సాగు చేస్తున్నాడా లేదా అన్నది ఆలోచించండి. సాగు చేసే వ్యక్తిని కాపాడండి. భూమి ఉన్న వ్యక్తిని కాపాడినా కాపాడకపోయినా దేశానికి నష్టం లేదు. ఆ భూమి ఉంటే అతని చేతిలో ఉంటుంది, లేకపోతే అమ్ముకుంటే ఇంకొకటి చేతిలోకి వెళ్ళుద్ది. కానీ సాగు చేసేవాడు లేకపోతే మీ కంచాల్లో అంత ముద్ద ఉండదన్నది గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి నా వీడియో ముఖంగా తెలు కోరుకుంటూ, ఏదేమైనా మరొకసారి చెప్తున్నాను, రైతు అనే పదానికి అర్థం తెలియని ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు ఉన్నటువంటి ఈ దేశంలో రైతుగా పుట్టడం అనేది నేను చేసుకున్న పాపంగా భావిస్తున్నాను. దయచేసి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ సమాచారాన్ని తెలియపరచండి. ప్రతి ఒక్కరికి తెలియాలి ఈ విషయాలు, ప్రజలకు తెలియాలి, ప్రజాప్రతినిధులకు తెలియాలి. తెలిసిన రోజునే మా బతుకుల గురించి ఆలోచించే అవకాశం ఉంటుందని చెప్పేసి నా వీడియో ముఖంగా చేతులు జోడించి మిమ్మల్ని వేడుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.